అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava PM Kisan పథకాల ద్వారా తొలి విడత నిధులకైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి రైతులకు annadata sukibhava PM Kisan పథకాల తొలి విడత నిధులు జమ అవుతాయి, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుంది, మనకు ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకి డబ్బులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, cm Chandra Babu Naidu గారు ఏం చెప్పబోతున్నారు, ఇప్పటికే రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం కోసం, ఇక ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, రైతులకు ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava PM Kisan పథకాల డబ్బులు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు ఇటువంటి అప్డేట్స్ అన్ని కూడా రావు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు అందిస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 20,000 రూపాయల హామీలో భాగంగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం 6 నెలల పాలన అయితే పూర్తయింది. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో మనకు రైతులకు పంట పెట్టుబడిని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉండాలి. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి 18వ విడత కింద 2,000 రూపాయలను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఇక 2,000 రూపాయలు అయితే జమ అవడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా cm Chandrababu Naidu గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అయినా భారీ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అంటే దాదాపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు బడ్జెట్ సమావేశాల్లో 4,500 కోట్ల రూపాయలనైతే ఈ యొక్క పథకానికి కేటాయించడం జరిగింది. ఇక మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని ఆయన మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎన్నో కేబినెట్ మీటింగ్లు అయితే జరిగాయి. కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. అంటే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఏ తేదీన విడుదల చేస్తామనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంవత్సరానికి 14,000 రూపాయలు అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు అందిస్తుంది. మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావాలి. ఇక ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి తొలి విడతగా 7,000 రూపాయలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. పిఎం కిసాన్ 17, 18 విడతలు, ఈ 4,000 రూపాయలు రెండు కలుపుకుంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 11,000 రూపాయలను తొలి విడత కింద అందించాల్సి ఉంది. ఇక ఈ అందించడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ 4,500 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. కానీ డేట్ అనేది ఇంతవరకు కూడా ఫిక్స్ చేయలేదు. ఈ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడ్డారు. అలాగే ఇక ఈ పథకం ఇప్పట్లో అమలయ్యే అవకాశం లేదని కూడా వాళ్ళు వదిలేశారనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా అమలు చేస్తున్నాం, అమలు చేస్తాం కూడా. రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ధాన్య కొనుగోలు అయితే ప్రారంభించాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలను కూడా ఇక్కడ చెల్లించడం జరిగింది.
ఇక ఇప్పుడు మనకు మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, ధాన్యాన్ని అధికారులే మీ వద్దకు వచ్చి కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక ధాన్యాన్ని కొనుగోలు చేసినటువంటి 48 గంటల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి, అలాగే cm Chandrababu Naidu గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా తెలపడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇదే మనకు జరుగుతూ ఉంది కూడా. అంతేకాకుండా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఏదైనా సరే పంటలు నష్టపోతే వారికి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000, 20,000, 30,000 ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ రబీ సీజన్ కు సంబంధించి రైతులైతే ప్రీమియం చెల్లించి ఈ యొక్క క్రాప్ చేసుకోవాలని, ఈ క్రాప్ చేసుకోవాలని, ఇలా ఎవరైతే రైతులు ఈ నెల 15వ తారీఖు లోపు అంటే ఈ క్రాప్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఏదైనా ప్రకృతి వైపరీత్యాల నష్టం జరిగినప్పుడు ఈ రబీ సీజన్ కు సంబంధించి వారికి ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని కూడా మన ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే తెలియజేసింది. కాబట్టి ఈ క్రాప్ ఎవరైనా చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ నెల 15వ తారీఖు లోపు అయితే పూర్తి చేసుకోండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా. ఇక దీనితో పాటుగా మీరు వేసే ప్రతి పంటను కూడా ఈ క్రాప్ లో నమోదు చేయించుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఈ annadata sukibhava కానీ పిఎం కిసాన్ పథకాల డబ్బులు కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారుంటే మీరు మీ పట్టాదార పాస్బుక్, ఈ యొక్క Aadhaar card, bank account, phone number సహాయంతో మీ సేవా కేంద్రాల్లో కానీ రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు యొక్క రైతు భరోసా అంటే annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకైతే సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే కౌలు రైతు కార్డులు పొందిన రైతులకు కూడా మనకు కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు వీళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క annadata sukibhava కింద 20,000 రూపాయలు ఇస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఇక రైతులకు ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారి యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు అంటే మరొక 3 నెలల లోపే ఈ యొక్క పథకాన్ని జనవరిలో కానీ లేకపోతే ఈ నెల చివరిలో కానీ జనవరిలో కానీ అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.